హలో అండి. నమస్తే. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మేము Robotics Scrimmage అనే ఈవెంట్‌కి వెళ్ళాము. ఆ డీటెయిల్స్ ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది వీడియో. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో, మా కిడ్స్ ఇప్పుడు ఫోర్త్ గ్రేడ్ అనమాట. సో, వాళ్ళు థర్డ్ గ్రేడ్ నుంచే రోబోటిక్స్ క్లాసెస్‌కి వెళ్తున్నారు ఇక్కడ యూఎస్ఏలో. వాళ్ళు ఏ స్కూల్లో అయితే స్టడీ చేస్తున్నారో వాళ్ళే రోబోటిక్స్ క్లాసెస్ అవన్నీ స్కెడ్యూల్ చేసి కాంపిటీషన్స్‌కి తీసుకెళ్ళడము అలాంటివి ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇప్పుడు మేము వచ్చిందైతే ఇది ఒక స్క్రిమేజ్ ఈవెంట్. ఇక్కడ అందరూ స్కూల్స్ కాంపిటీషన్ ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ మోర్ దాన్ 11 స్కూల్స్ అలా కంపీట్ చేస్తున్నాయి ఇక్కడ. యాజ్ ఆఫ్ now మా కిడ్స్ అయితే ఇంకా రోబోని బిల్డ్ చేస్తున్నారు. సో, జస్ట్ కాంపిటీషన్స్ ఎలా ఉంటాయి అని వాళ్ళకి చూపించడానికి వాళ్ళ స్కూల్లో ఇలాంటి ఈవెంట్‌కి రిజిస్టర్ చేసి తీసుకువెళ్ళారనమాట. పేరెంట్స్ కూడా అలౌడ్. సో, మేము కూడా వెళ్ళాము. మీరు ఇక్కడ వీడియో మొత్తంలో చూడొచ్చు. కిడ్స్ మొత్తం అంతా ఆర్గనైజ్ చేసింది అండ్ కాంపిటీషన్స్‌లో వాళ్ళు పార్టిసిపేట్ చేసేదంతా కూడా third, fourth and fifth grade kids అనమాట. అసలు నేను అక్కడున్న టీచర్స్‌తో కూడా డిస్కస్ చేశాను. వాళ్ళు అసలు బాట్స్‌ని టచ్ కూడా చేయరంట. జస్ట్ గైడింగ్ మాత్రమే చేస్తారు. మొత్తం ఓవరాల్‌గా కిడ్సే మొత్తం బిల్డింగ్ అంతా చేస్తారు. డిజైనింగ్, బిల్డింగ్ అండ్ కోడింగ్ అంతా కూడా. థర్డ్ గ్రేడ్ నుంచే రోబోటిక్స్ అంటే అసలు ఎంత అడ్వాన్స్డ్ అని అనిపిస్తుంది నాకు. నేను ఫస్ట్ కల్కి మూవీ చూసినప్పుడు అదొక స్టోరీ లాగానే చూశాను. నిజంగా future ఇలా అవుతుందా అనే థాట్ వరకు నేను వెళ్ళలేదన్నమాట. బట్ ఈ ఈవెంట్ అంతా చూసిన తర్వాత నిజంగా అలానే అయిపోతుంది future అని అయితే అనిపిస్తుంది నాకు. ఎవరికైనా ఈ ఈవెంట్‌కి వచ్చిన వాళ్ళకి ఇలా రోబోటిక్స్ మీద అండ్ AI మీద కంప్లీట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది నెక్స్ట్ future ఎలా ఉండబోతుందని చెప్పి. సో, నేను అక్కడున్న టీచర్స్‌తో కూడా డిస్కస్ చేశాను. వాళ్ళు కూడా అదే ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. లైక్ థర్డ్ గ్రేడ్ నుంచే స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఫిఫ్త్ గ్రేడ్‌కి అలా వచ్చేలోపు కొంచెం ఆ పార్ట్స్ అవన్నీ కూడా వాళ్ళకి ఈజీగా అర్థమవుతాయి. బేసిక్స్ అన్నీ కూడా క్లియర్ అండర్‌స్టాండింగ్ వస్తుందని చెప్పి. ఇక్కడ యూఎస్ఏలో గవర్నమెంట్ స్కూల్స్‌లో కొన్ని మాత్రమే ఇలా రోబోటిక్స్ క్లాసెస్ స్కెడ్యూల్ చేస్తున్నారు. అండ్ ఎక్కువ ప్రైవేట్ స్కూల్స్‌లో అయితే ఇంకా ఎక్విప్‌మెంట్ అనేది ఎక్కువ ఉంటుందంట. రోబో ఫాస్ట్‌గా మూవ్ అవ్వడానికి అలాంటిదంతా హెల్ప్ చేయడానికి ఇంకా ఎక్కువ మంచి ఎక్విప్‌మెంట్ అయితే ఉంటుందని చెప్పారు. అండ్ ఇక్కడ వాళ్ళు బిల్డ్ చేసిన రోబో అయితే మన రోబో మూవీలో లాగా హ్యూమన్ రోబో కాదు, ఒక మెషిన్ అనమాట. అది బాల్‌ని పిక్ చేసుకొని గోల్ వేయాలి. ఇక్కడ మీరు చూస్తుంటే మొత్తం వీడియో అంతా కూడా కిడ్సే వీడియో గేమ్‌ని ఎలా ఆపరేట్ చేస్తాం మనము అలా రోబోని రిమోట్‌తో ఆపరేట్ చేసి అదే బాల్ పిక్ చేసుకొని గోల్లో వేయాలన్నమాట. నేను ముందుకు వెళ్ళి మీకు ఇంకా క్లియర్ వీడియో చూపిస్తాను ఎలా గోల్ వేస్తుందని చెప్పి. చాలా మంచిగా అనిపించింది. ఎంత అడ్వాన్స్డ్ అసలు పిల్లలు కూడా ఎంత ఇంట్రెస్టింగ్‌గా. యాక్చువల్లీ అప్పుడు నైట్ కూడా అయింది. అయినా కూడా ఎనర్జెటిక్‌గా అంత ఇంట్రెస్టింగ్‌గా కిడ్స్ వేరే కిడ్స్ పార్టిసిపేట్ చేస్తుంటే కూడా అందరూ ఎంకరేజ్ చేయడము, వాళ్ళే గోల్ వేస్తున్నట్టు ఫీల్ అవుతున్నారనమాట. అంత ఇంట్రెస్టింగ్‌గా కిడ్స్ చేయడం అనేది కూడా చాలా గ్రేట్ అనిపించింది. అండ్ ఎంకరేజ్ చేసి పిల్లలతో ఇలాంటివి చేయించడం కూడా ఆ స్కూల్ తీసుకునే స్టెప్స్ కూడా చాలా మంచిగా అనిపించింది అనమాట. అసలు ఇలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఇన్వాల్వ్ కిడ్స్ని చేయొద్దు అని కూడా కొంతమంది అనుకుంటుంటారు. బట్ నెక్స్ట్ future జనరేషన్ అంతా అదే ఉంటుంది అని తెలుస్తున్నప్పుడు ఏదైనా ఇన్వాల్వ్ చేయకపోతే ఇంకా బ్యాక్వర్డ్ అయిపోతారేమో అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. అలా మిక్స్డ్ థాట్స్ వస్తూ ఉంటాయి పేరెంట్స్కి. బట్ నేను ఈవెంట్కి వెళ్ళడం అయితే చాలా మంచిగా అయింది. నేను యాక్చువల్లీ కిడ్స్ని డ్రాప్ చేసేసి వెళ్ళిపోదాం అనుకున్నాము. బట్ ఉండి చూసామన్నమాట ఏంటి ఎలా ఉంటుందని చెప్పి. చాలా 1 మినిట్లో గోల్స్ ఎన్ని గోల్స్ చేస్తున్నారు అనేది కాంపిటీషన్ లెవెల్స్ వైజ్లో first level, second level, third level అలా అనమాట. చాలా బాగా చేశారు అసలు కిడ్స్. ఆ మెషిన్స్లో కూడా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి ఒక్కొక్కరు చేసిన దాంట్లో. వాళ్ళని చూసి ఏమైనా డిఫెక్ట్స్ ఉంటే, డ్రాబ్యాక్స్ ఉంటే మళ్ళీ కరెక్ట్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు బిల్డ్ చేస్తున్నారు. చాలా jobs పోతున్నాయి అండ్ మొత్తం ఏఐకి షిఫ్ట్ అయిపోతున్నారు అండ్ టెక్నాలజీ అంతా కూడా ఏఐకి మూవ్ అయిపోతుంది అని వింటూ ఉంటాం కదా. ఇలాంటి ఈవెంట్స్ చూసినప్పుడు అది క్లియర్గా అండర్స్టాండ్ అవుతుంది. మీరేమనుకుంటున్నారు అనేది నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you so much for watching this video and please like, share and subscribe. Have a nice rest of the day. Bye.